సంతానయోగం లేదని ఒక స్త్రీ జాతకంలో ఉన్నట్లయితే గనక, అది ప్రసవించే యోగమే లేదని స్త్రీ జాతకంలో ఉన్నట్లయితే, పిల్లల భాగ్యం శక్తివంతంగా ఉన్నటువంటి భర్త జాతకాన్ని జోడిస్తే గనక కొన్ని పరిహారాలు చేసుకుంటే సంతాన యోగం ఉంటుంది. ఎప్పుడు 5వ స్థానంలో ఈ పాపగ్రహాలు ఉంటే గనక, లగ్నాధిపతి శుభకరంగా ఉండి గురుదృష్టి ఉంటే పరిహారం గనక చేసుకుంటే సంతానం కలుగుతుంది. ఇప్పుడు చాలామంది వచ్చి సంతాన యోగం లేదు, వివాహమై 10 ఏళ్లైంది, 15 ఏళ్లైంది, పిల్లలు లేరు అంటారు. దత్తత తీసుకోవచ్చా? టెస్ట్ ట్యూబ్ శిశువు కొరకు, టెస్ట్ ట్యూబ్ బేబీ దాని కొరకు ప్రయత్నం చేయొచ్చా అలా అని అడుగుతూ ఉంటారు. ఆ విధంగా దత్తత తీసుకోవటానికి ఒక టెస్ట్ ట్యూబ్ శిశువు, టెస్ట్ ట్యూబ్ బేబీ సాధన కోసం మీరు గనక ప్రయత్నం చేయాలంటే, చేసిన ప్రయత్నం సఫలం కావాలన్నా మీరు సిద్ధంగా ఉండి మీరు